హైదరాబాద్ లో వర్షం దంచి కొడుతోంది. నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తోంది. దాదాపు గంట నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో జనం ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లపైకి భారీగా చేరిన వర్షపు నీరు ఈ నేపథ్యంలో ట్రాఫిక్ జామ్ ఏర్పడుతోంది. వాతావరణ కేంద్ర హెచ్చరికతో నిన్ననే జీహెచ్ఎంసీ అధికారులు అప్రమత్తమయ్యారు. ఇటు హైడ్రా టీం కూడా అలర్ట్ అయింది. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, హైదరాబాద్ లో ఒకసారిగా వాతావరణం మారిపోయింది. నిన్ననే హెచ్చరించిన నేపథ్యంలో అటు హై జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. హైడ్రా టీం కూడా అప్రమత్తమైంది. ఏ విధమైన జాగ్రత్తలు తీసుకుంటున్నారు? ఎన్ని రోజుల పాటు ఈ వర్షాలు ఇలా కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది?
మనం చూడొచ్చు, గడిచినటువంటి పది పదిహేను ఇరవై రోజులుగా చాలా తక్కువగా వర్షాలు పడ్డాయి. అక్కడిక్కడ కొంత కొంత వర్షమే కురిసింది. కానీ ఈ రోజు కొద్దిసేపటి క్రితం హైదరాబాద్ నగరంలో వాతావరణం అంతా కూడా ఒక్కసారిగా మారిపోయింది. గంట సేపటి నుంచి అనేక ప్రాంతాల్లో ఓ మోస్తారు నుంచి కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో రహదారులపైన వర్షం నీరు వరదలా పారుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో జీహెచ్ఎంసీ అదేవిధంగా హైడ్రాకు సంబంధించి ప్రత్యేకంగా హైడ్రా టీములన్నీ కూడా క్షేత్రస్థాయిలో ఎక్కడైతే వరద నీరు మళ్లుతుందో లేదంటే ఎక్కడైతే catch pits, manhole catch pits నిండిపోయి ఉంటాయో వాటన్నిటిని కూడా క్లీన్ చేసి అక్కడ వరద నీరు పోయే విధంగా అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో గడిచినటువంటి కొద్ది కాలంగా మాన్సూన్ సంబంధించినటువంటి ఎమర్జెన్సీ పనులన్నింటినీ కూడా హైడ్రా ఆధ్వర్యంలో చేపడుతున్నారు. హైడ్రా అధికారులు ఈ క్షేత్రస్థాయిలో ఉండేటువంటి దాదాపు నూట యాభై టీములను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టీములన్నీ కూడా పనిచేస్తున్నాయి. అదేవిధంగా స్టాటిక్ టీమ్స్ ఎక్కడైతే ఎక్కువగా వరద వచ్చి ముంపు ప్రాంతాలు ఉంటాయో అక్కడ దాదాపు నూట నలభై నుంచి రెండు వందల ప్రాంతాల్లో టీంలను ఏర్పాటు చేశారు. వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా అక్కడనే ఉండి ఆ చర్యలు తీసుకుంటున్నారు. ఇక జీహెచ్ఎంసీ కాల్ సెంటర్కు వచ్చినటువంటి ఫిర్యాదుల ఆధారంగా వెంటనే ఆ ఆ విభా ఆ ఫిర్యాదులన్నింటినీ ఇటు జీహెచ్ఎంసీ క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ఇంజనీర్లతో పాటు హైడ్రా సిబ్బందికి పంపిస్తారు. వాళ్ళు వేగంగా అక్కడ సమస్యను పరిష్కరించడం కోసం అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే కార్వాన్ కానీ అదేవిధంగా మెహదీపట్నం ఈ ప్రాంతంలో దాదాపు మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది గంట సేపటి క్రితం. ఇప్పుడు గంట సేపటి నుంచి కూడా భారీగా వర్షం పడుతుండడంతో అది ఐదు ఆరు సెంటీమీటర్లకు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. హైదరాబాద్లోని అనేక ప్రాంతాల్లో ఈ విధమైనటువంటి వర్షం కురుస్తుంది. ప్రధానంగా కుత్బుల్లాపూర్ కంటోన్మెంట్, ఈ అదేవిధంగా సెక్రటరియేట్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా వర్షం కురుస్తుండగా ఎల్బీ నగర్, ఉప్పల్, హయత్ నగర్, సరూర్ నగర్ ఈ ప్రాంతాల్లో అయితే ఓ మోస్తారుగా వర్షం కురుస్తుంది. అదేవిధంగా జూబ్లీ హిల్స్, ఖైరతాబాద్ సర్కిళ్ల పరిధిలో కూడా అదే విధమైనటువంటి వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతోపాటు శేర్లింగంపల్లి, చందానగర్ ఈ ప్రాంతాల్లో చాలా ఎక్కువగా పడుతుండగా ఇక తెలంగాణలోని పలు జిల్లాల్లో కూడా వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ను జారీ చేసింది. ఎల్లో అలర్ట్ను జారీ చేసినటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఓ మోస్తారుగా వర్షం పడుతుంది. ప్రధానంగా ఉమ్మడి జిల్లా ఉమ్మడి మహబూబ్ నగర్కు సంబంధించి అన్ని జిల్లాల్లో కూడా కొన్ని ప్రాంతాల్లో భారీగా, మరికొన్ని ప్రాంతాల్లో అయితే మోస్తారుగా వర్షం కురుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ వాటితో పాటు రంగారెడ్డి, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలతో పాటు ఇటు యాదాద్రి భువనగిరి, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మహబూబాబాద్, వరంగల్, దాంతోపాటు హన్మకొండ ఈ జిల్లాల పరిధిలో కూడా ఆ ఎల్లో అలర్ట్ జారీ చేసినారు. ఆ జిల్లాలలో కూడా చాలా ఎక్కువగా వర్షపాతం నమోదవుతుంది.
రాముడు,
ఇది మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకు తగ్గట్టుగా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు మార్పులు చేసి ఎక్కడెక్కడ వర్షం పడుతుంది అనేటువంటి అంశాలను అయితే వాళ్ళు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ ప్రధానంగా మనం చూస్తే గడిచినటువంటి పది పదిహేను రోజుల క్రితం వరకు చాలా పొడిగా మారిపోయింది తెలంగాణ తెలంగాణలో వాతావరణం. చాలా ఎక్కువగా వర్షాలు కురస కురవాల్సి ఉన్నా అంతకంటే చాలా తక్కువగా వర్షం మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు దాదాపు ఇరవై ఆరు శాతం వర్షపాతం తక్కువగా నమోదైంది. అది మొత్తంగా కొన్ని జిల్లాల్లో అయితే యాభై శాతం వరకు కూడా వర్షపాతం తక్కువ నమోదైంది. ఇప్పుడు పడుతున్నటువంటి వర్షాలతో కొంత ఊపిరి పీల్చుకునేటువంటి అవకాశం ఉంది. ఈ వర్షాలు ఇదే విధంగా కొంత కొనసాగేటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి.
అదేవిధంగా రాముడు, చిన్నపాటి వర్షానికి ఎక్కువగా ట్రాఫిక్ జామ్ ఏర్పడుతూ ఉంటుంది. మరి టూ అవర్స్లో ఆఫీసులు కూడా వదిలే టైం కాబట్టి ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ను క్లియర్ చేయడానికి ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
ఎస్, అంటే ప్రధానంగా ముఖ్యమైనటువంటి రోడ్లలో ఇప్పటికే ఎక్కడైతే ఎక్కువ వరద ఉంటుందో, ఎక్కడైతే మ్యాన్ హోల్ కొంత అంటే రోడ్డు పైన ముంపు వాటర్ ఉంటుందో దాన్ని తొలగించేందుకోసం హైడ్రా ఆధ్వర్యంలో స్టాటిక్ టీమ్స్ను ఏర్పాటు చేశారు. ఆ టీమ్స్ ద్వారా కొంత తగ్గే సమస్య తగ్గేటువంటి అవకాశం ఉంది. అయితే మరికొద్ది సేపట్లో గంట సేపటి నుంచి వర్షం కురుస్తుంది కాబట్టి అందరూ కూడా కార్యాలయాల్లో లేదా ఇళ్లలో, షాపింగ్ కాంప్లెక్స్లలో వాళ్ళు ఉండిపోయారు. ఇప్పుడు ఒక్కసారిగా బయటికి వస్తే మాత్రం అనేక ప్రాంతాల్లో ట్రాఫిక్ ఇబ్బందులు అయితే ఎదురయ్యేటువంటి అవకాశం ఉంది. ప్రధానమైనటువంటి రోడ్లలో ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉంది. Jhansi.
Right, thank you Ramudu. ఒక్కసారిగా వాతావరణం మార్పుతో హైదరాబాద్లో వర్షం దంచు కొడుతోంది. నగర వ్యాప్తంగా కుండపోత వాన కురుస్తోంది. దాదాపు గంట నుంచి ఉరుములు మెరుపులతో కూడిన వర్షంతో అటు జనం కూడా ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు మరొక వైపు ట్రాఫిక్ జామ్ ఏర్పడే సమస్య కూడా కనిపిస్తోంది. రోడ్లపైకి ఎక్కడికక్కడ భారీగా వర్షపు నీరు వచ్చి చేరడంతో ట్రాఫిక్ జామ్లు అవుతూ ఉన్నాయి. ఇటు వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నిన్ననే హెచ్చరించింది, మరో రెండు రోజుల పాటు ఇదే విధమైన వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఇక్కడి నుంచి వర్షాలు ఎక్కువగా నమోదయ్యే ఛాన్స్ కూడా ఉందని చెప్తున్న నేపథ్యంలో అటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఎక్కడికక్కడ హైడ్రా టీం కూడా అలర్ట్గా మారింది. ఇక అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఎడతెరిపి లేకుండా వర్షాలు దంచి కొడుతూనే ఉన్నాయి. మొత్తం రోడ్లు మొత్తం కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి మాత్రం మనం చూడొచ్చు. ఎక్కడికక్కడ నీళ్లు మొత్తం కూడా ఆగిపోకుండా అటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా అన్ని రూట్స్లో పూర్తిగా అప్రమత్తంగా అధికారులని చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే హైదరాబాద్లో బేగంపేట, అదేవిధంగా చార్మినార్ పరిసర ప్రాంతాలతో పాటు మరోవైపు పంజాగుట్ట, కూకట్పల్లి, ఎల్బీ నగర్ అన్ని పరిసర ప్రాంతాలు కూడా పూర్తిగా వర్షంతో పూర్తిగా రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. రోడ్ల మీద నీళ్లు నిలవకుండా ఎప్పటి ఎప్పటికప్పుడు నీళ్లు వెళ్ళిపోయే విధంగా అటు అధికారులు సైతము రంగంలో దిగడం జరిగింది. మరోవైపు అటు పోలీస్ శాఖ సైతం, అటు ట్రాఫిక్ పోలీసులు, మరోవైపు లాండ్ ఆర్డర్ పోలీసులతో పాటు లోకల్గా ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా ప్రజలను అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి సంఘటనలు జరగకుండా ముందుగానే వారందరూ కూడా చర్యలు తీసుకోవాలి. మరోవైపు మ్యాన్ హోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తెరిచిపెట్టకుండా చూడాలంటూ కూడా ఇప్పటికే అధికారులు వారందరూ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. గంట నుంచి దాదాపు వన్ అవర్ నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు దంచుకొడుతూనే ఉన్నాయి. మొత్తం రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. నదులను తలపిస్తున్నటువంటి పరిస్థితి అంతా కూడా చూడొచ్చు. మరోవైపు హైదరాబాద్ ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి పురాతన భవనాల్లో ఇల్లు విడిచి బయటికి రావాలి, వేరే ప్లేసెస్ వెళ్ళాలి. ఎందుకంటే చాలా కాలం నుంచి ఉన్నటువంటి భవనాలు కూలిపోయే అవకాశం ఉంది కాబట్టి వారందరూ కూడా పురాతన భవనాలు విడిచి వెళ్ళాలంటూ కూడా ఇప్పటికే అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా వారందరూ కూడా దిశానిర్దేశం చెంది ఎక్కడికక్కడ అంటే ఈవినింగ్ పూట కావడంతో అటు ఆఫీస్ నుంచి వచ్చేటువంటి వారందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో వారి రోడ్లన్నీ కూడా పూర్తిగా జలమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. వారందరూ కూడా ట్రాఫిక్ ట్రాఫిక్ ఇబ్బందులతో వారందరూ కూడా ఇక్కట్లు పడుతున్నారు. గచ్చిబౌలి, అదేవిధంగా అటు హైటెక్ సిటీ పరిసర ప్రాంతాలు మొత్తం కూడా పూర్తిగా భారీగా ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి కనపడుతుంది. వాటన్నిటిని కూడా క్లియర్ చేసేందుకు ట్రాఫిక్ పోలీసులు సైతం రంగంలోకి దిగారు. ఇక మరోవైపు ఇక్కడ ఏదైతే బేగంపేట కావచ్చు, అదేవిధంగా ఓల్డ్ సిటీ పరిసర ప్రాంతాలు, పంజాగుట్ట పరిసర ప్రాంతాలు కూడా పూర్తిగా నీటితో రోడ్లన్నీ కూడా నిండిపోయినటువంటి పరిస్థితి కనబడుతుంది. వాటన్నిటి కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేసే దిశగా అటు అధికారులందరూ కూడా రంగంలో దిగి వాటన్నిటి కూడా క్లియర్ చేసే పరిస్థితి మాత్రం కనబడుతుంది. ఇంకా సుమారు గంట సేపు పాటు ఈ వర్షాలు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ కూడా ఇంట్ల నుంచి బయటికి రాకుండా పూర్తిగా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ఇప్పటికే అధికారులందరూ కూడా ఆదేశాలు జారీ చేస్తూ ప్రజలందరూ కూడా పిలుపునివ్వడం జరిగింది. మొత్తం మీద దీనికి సంబంధించిన విషయంలో మరి అధికారులను అధికారులు ఉన్న కింది స్థాయి ఉన్నటువంటి అధికారులకు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. ఎప్పటికప్పుడు రోడ్ల మీద నీళ్లు నీళ్లు నిలవకుండా వెంటనే వాటిని కూడా క్లియర్ చేయాలంటూ కూడా అధికారులు అయితే దిశానిర్దేశం చేసింది. ప్రస్తుతం అయితే ఇంకా హైదరాబాద్లో మాత్రం వర్షం దంచి కొడుతూనే ఉంది. సుమారు మరొక గంట సేపు పాటు ఈ వర్షం అయితే భారీ వర్షం కూడా సిటీలో నమోదయ్యే అవకాశం ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. దర్శనం.
Right, thank you Sunil.
కింద పడు, కింద నడి రోడ్డు మీద కూర్చోబెట్టినావు నువ్వు. ఫోటో తీసి.